హాయ్ అండి అందరికీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ డీమార్ట్కి వచ్చాము. ఫస్ట్ ఫస్టే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము టీ షర్ట్ల కోసం. కింద ఎంట్రన్స్ అంతా కూడా బిస్కెట్లు, చాక్లెట్లు, టీ పొడి, కూల్ డ్రింక్స్, లేస్ ప్యాకెట్లు, సబ్బులు, సర్పులు, వాషింగ్ మిషన్ లిక్విడ్లు అవన్నీ ఉంటాయి. వాటిలో ఏం తీసుకునే పని లేదులే అని చూసుకుంటూ వచ్చేసాము. ఇంకా ఈ టీ షర్ట్ల విషయానికి వస్తే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ సైజులు కావాలంటే ఆ సైజులు ఉన్నాయి. టీ షర్ట్లు ఒక ఐదు తీసుకున్నాం. మేము తీసుకున్న ఐదు కలర్స్ కూడా బాగున్నాయి. మనకి జేబు కావాలన్నా ఉన్నాయి, జేబు లేకుండా కూడా ఉన్నాయి. మేమైతే జేబులు లేనివే తీసుకున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. అదేంటో తెలియదు కానీ వీడియో స్టార్ట్ చేసింది మొదలు వీడియోలో మాట్లాడాలన్నా లేదంటే ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా వాటి పేర్లన్నీ కూడా మర్చిపోతాను. ఉట్టప్పుడు మాత్రం అన్ని గుర్తుంటాయి. అసలు అన్ని పేర్లు టకటకా చెప్పేస్తాను. ఈ ప్రాబ్లం నాకు ఒక్కదానికే ఉందా వేరే ఇంకెవరికన్నా ఉందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం ఉంది. ఇప్పుడు కనిపించే టీ షర్ట్లు కూడా చాలా బాగున్నాయి. కలర్స్ ఒక్కొక్క కలర్ వచ్చేసి ఆరు ఆరు ఉన్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయి. సైజులు కూడా సైజుల వారీగా ఉన్నాయి. టీ షర్ట్ల పక్కనే నైట్ ప్యాంట్లు, షార్ట్లు, ఇంకా ఈ ఫ్లోర్ అంతా కూడా దుప్పట్లు, బెడ్షీట్లు, పిల్లో కవర్స్, లేడీస్కి సంబంధించిన డ్రెస్సులు అన్నీ ఉన్నాయి. ఏదైనా సరే సింపుల్గా తీసుకొని వెళ్ళిపోవాలి అని వస్తాము. కాకపోతే అసలు టైమే తెలీదు. డీమార్ట్కి వచ్చామంటే చూసిన ప్రతి వస్తువు కొనాలి కొనాలి అని అనిపిస్తుంది. నేనైతే డీమార్ట్కి వచ్చినప్పుడు మాత్రం కొంచెం తగ్గే ఉంటాను. చూసిన ప్రతిదీ తీసుకోవాలి అని అనిపించినా తీసుకోను, అవసరం ఉన్న వరకే తీసుకుంటాను. ఇప్పుడు తీసుకున్న ఐదు టీ షర్ట్లు కూడా మా ఆయన గారికి కాదు, మా ఆయన గారికి అంతకుముందు అమ్మ నేను కలిసి వచ్చినప్పుడు అమ్మ తీసుకుంది ఆల్రెడీ, అయ్యే ఉన్నాయి. అమ్మ డీమార్ట్కి వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ మధ్యలో వచ్చింది కానీ డీమార్ట్కి అయితే వెళ్ళలేదు. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు వెళ్ళాలి కదా ఎలాగో అమ్మతో, అప్పుడు తీసుకోవచ్చులే టీ షర్ట్లని. ఈ రోజు మా వారికి తీసుకోలేదు. డీమార్ట్ మాకు ఎంత దగ్గరైనా సరే త్వరగా వెళ్ళను, అస్సలు అవసరమైనా సరే వెళ్ళవు కదా నువ్వు అని అంటారు మా వారు. ఇంట్లోనే ఇంట్లోనే ఉంటావు కానీ అస్సలు వెళ్ళవు అంటారు. నాకు ఇంట్లో పనే సరిపోద్ది. పని అయిన దగ్గర నుంచి టైలరింగ్ చేయడం అలాగా గమ్మున వెళ్ళను. అత్తయ్య కానీ అమ్మ కానీ వస్తే కంపల్సరీగా వెళ్తాను. టీ షర్ట్లు తీసుకున్న తర్వాత దుప్పట్లు కూడా చూసాము. దుప్పట్లు కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఆఫర్స్ కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇవి కూడా సైజుల వారీగా ఉన్నాయి. Six by six, six by four. ఇప్పుడు కనిపించే కలర్ ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, సేమ్ కలర్ సేమ్ దుప్పటి. దుప్పట్లు చూడడం అయిపోయిన తర్వాత సెకండ్ ఫ్లోర్కి వచ్చాం. సెకండ్ ఫ్లోర్ అంతా కూడా ప్లాస్టిక్ సామాను. బాటిల్ చూసారు ఎంత బాగున్నాయో. బాటిల్స్ లో కూడా అన్ని మోడల్స్ ఉన్నాయి. బాటిల్ పెట్టిన ఆపోజిట్ ప్లాస్టిక్ బాక్సులు కూడా ఉన్నాయి. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్.
అత్తయ్య సన్నమవుతాయి ఉంటాయి కదా, అవి ఉన్నాయని చూడు ఒకసారి.
ఎయ్యి మా మాళ్ళ ఏం బాగా ఇయ్యా
అదే మన దగ్గర హాట్ అండ్ కోల్డ్ వాటర్ కొనుక్కుందా బాటిల్ అది?
అవి కూడా కాదు, క్యాప్ వేరే ఉంటుంది అవి.
అడుగు అడుగు ఒకసారి.
ఇవి ఎంత పడుతున్నాయో మరి చూస్తే దాన్ని బట్టి.
ఆ, ఉంటుంది, రేట్ ఉంటుంది. నేను వస్తున్నా ఉండు చూస్తా.
ఆ, మూత మ్యాగీ దగ్గర
ఉమ్, తీసుకో కావాలంటే.
నీకు వాటర్ బాటిల్ ఇంకో వాటర్ బాటిల్ ఇది కావాలి నీకు?
కలర్స్ బాగానే ఉన్నాయి అవి కూడా.
బాగున్నాయి కానీ మూత పగిలింది. ఈ రంగే సేమ్ నాకు నచ్చి తీసుకెళ్ళా బుడదానికి
ఏయ్, స్కూల్కి వెళ్ళవా?
ఉమ్, తీసుకుంటున్నావు ఇప్పుడు?
పోయినసారి అనుకుంటున్నా కానీ ఏమో
వెళ్ళవా? ఏమో.
ఉమ్.
ముందుగా.
బాటిల్స్ తీసుకున్న తర్వాత డోర్ కర్టెన్స్ చూసాము. డోర్ కర్టెన్స్ అయితే చాలా బాగున్నాయి. Window curtains, door curtains, colour combination కానీ కలర్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిలోనే విండో కానీ లేదంటే డోర్ కానీ క్లాత్లు కూడా ఉన్నాయి. క్లాత్లు వద్దు అనుకున్న వాళ్ళు మామూలుగా ఇలా కర్టెన్స్ కూడా తీసేసుకోవచ్చు సైజుల వారీగా. మనకి క్లాత్లు కావాలంటే క్లాత్లు, లేదంటే కుట్టినవి కావాలంటే కుట్టినవి కూడా తీసుకోవచ్చు.
దానికంటే ఇది బెటర్గా మాకు.
ఆ, అది ఆ, బాగుంది అది కూడా.
ఉమ్.
సార్లు
ఇదైనా బాగానే ఉంది.
Three forty nine three forty nine.
నూట యాభై.
డోర్ కానీ ఇది కానీ
డోర్ కర్టెన్స్ చూసాం కానీ తీసుకోలేదు. ఇక్కడ పూజ సామాన్ చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ కూడా దీపారాజన కుందులు సైజుల వారీగా ఉన్నాయి. పెద్ద కుందులు కావాలంటే పెద్ద కుందులు, చిన్నవి కావాలంటే చిన్నవి.
కుక్కర్లు కావాలి.
పప్పుకి జస్ట్ పప్పుకి
పావు కేజీ కుక్కర్లు ఇది బాగుంది.
పప్పుకు మాత్రమే, పప్పు ఉడకబెడతానికి దేనికి పనిచేయదు.
శనక్కాయలు వేసుకోవచ్చు చక్కగా.
శనక్కాయలు కూడా అంట.
శనక్కాయలు పావు కేజీలో శనక్కాయలు కూడా పడతాయా?
పావు కిలో తినేవాళ్ళు ఉండరేంటి ఇంకా?
శనక్కాయలు అనుకుని తింటానంట.
ఒక్కొక్కరు ఉన్నారు పావు కిలో కాయల కంటే ఎక్కువ ఉడకబెట్టేస్తారా?
ఏ చింత లీటరా?
బా
పెద్ద రేట్లు కూడా అట్టే ఉన్నాయి మరి. ఇదంతా ఎడంతగా ఇదేనా?
అత్తయ్య నువ్వు పావు కిలో శనక్కాయల కంటే ఎక్కువ తినవుగా, నీకు సరిపోద్ది.
కుక్కు లేదు కానీ
బాబాయ్ మా వారి చేతిలో కత్తి చూడండి అసలు ఎంత బాగుందో.
అది ఆనియన్స్ కట్ చేసి కూడా బాగుంటుంది.
ఎట్టా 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 అయినా పది మందినే ఉంటారు వాళ్ళు.
ఆనియన్స్ అనే కాదు మామూలుగా ఏదైనా ఏదో ఒకసారి బాగుంది.
వాసన తక్కువ.
కొట్టుకోవచ్చు, ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు.
ఎంత? ఎన్ని వేలు?
వేలు కాదు వందలు, రెండు వందల యాభై. బాగా షార్ప్నెస్ ఉంది,
భలే ఉంది. ఎట్ట అనగానే తెగిపోద్దాడు. యూట్యూబ్లో చూస్తున్నాం కదా.
కింద పడేసి చైనా స్టీల్ ఇది. కానీ ఇప్పుడున్న షార్ప్నెస్ తర్వాత ఉండదు.
ఇక్కడ అంతా కూడా మొత్తం స్టీల్ సామానే. ఇక్కడ చూడండి రాగి గ్లాసు అండ్ ఇత్తడి గ్లాసు. రాగి గ్లాస్ అయితే చూశాను కానీ ఇత్తడి గ్లాస్ ఇప్పుడే చూస్తున్నాను. అంతకుముందు ఎప్పుడు వచ్చినా నాకు ఇత్తడి గ్లాస్ కనిపించలేదు, ఈ రోజు అయితే కనిపించింది. అసలు ఎంత బాగున్నాయో ఆ గ్లాసులు.
ప్రీతి ప్రీతి రేట్ ఎక్కువ ఉంటాయి, అంత ఈజీగా ఉండదు, అంత ఈజీగా ఉండదు, రేటే ఉంటుంది.
ఐదు వేలు చెప్పిండు.
కానీ మిక్సీ పని విధానం అంతా
చిట్టు తల్లి ఏం చేస్తున్నావు?
ఏమో కానీ ఐదు వేలు చెప్పిండు. నాలుగు వేల ఐదు వందలు అడిగినాడు శ్రావణాలు.
ఏ నొక్కకూడదు అవి కర్ర ఇది. చిట్టల్లి అదిగో డాడీ పిలుతున్నారు.
బాగుంది. ఎంతమంట?
ఉంటుంది ప్రైస్ దాని మీద బాగుంది చూడమని.
ఇదిగో ఏదే ఉంటుందా? రెండు వేల
ఏడు వందల తొంభై తొమ్మిది.
రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది అంటే
ఏంటి కంపెనీ ఏంటి? ప్రీతియేనా?
బాగుంది.
ఇక్కడ చూడండి పొంగనాలు అంటాం కదా, అవి వేసుకునేవి. ఇవి కూడా సైజుల వారీగా ఉన్నాయి. ఇడ్లీ పిండిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిపేసి వేస్తాం కదా, అట్ల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ, ఎక్కువ ఇడ్లీ పిండే వేస్తారు. వాటిని పొంగనాలనే అంటారు అనుకుంటున్నా, ఒక్కొక్కరు ఒకలా పిలుస్తారు. వాటిలో కూడా చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దవి ఉన్నాయి. అసలు డీమార్ట్ ఎప్పుడు చాలా బిజీగా ఉంటుంది. ఈ రోజు కొంచెం ఫ్రీగా ఉంది, ఎందుకంటే మేము పదకొండు ఆ టైంలో వెళ్ళాము, అప్పుడే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఈవినింగ్ వెళ్తే అసలు ఖాళీయే ఉండదు. సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి దిగాము. దిగిన తర్వాత కావాల్సిన ఇంకేమన్నా ఉంటే తీసుకొని బిల్ కూడా ఏం చేసుకున్నాము. మేము ఎప్పుడైనా లిఫ్ట్ ఎక్కము, ఇలా దిగే వెళ్తాము. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.